ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని వివిధ ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శనివారము నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో జై భీమ్రావ్ భారత్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణపై మేధో మథనం సదస్సు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సదస్సుకు అన్ని ప్రజా సంఘాల నాయకులు హాజరై ప్రైవేటీకరణను రద్దు చేసేంత వరకు ఉద్యమం చేయాలని తీర్మానించారు. సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ సీట్లను అమ్ముకున్నదని, కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీపరం చేస్తామని చెప్పడం దుర్మార్గమన్నారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటీపరమైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులకు వైద్య విద్యను చదవలేరన్నారు. ప్రభుత్వము ఇప్పటికైనా ఆలోచించి మెడికల్ కళాశాలలు ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలన్నారు. ప్రజలు చైతన్యం చేసే ప్రజా పోరాటం ద్వారా కూటమి ప్రభుత్వానికి గుణ- గుణపాఠం చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఎంఈ రమణయ్య, జై భీమ్రావ్ భారత్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి తలారి వెంకటయ్య, జిల్లా అధ్యక్షులు మొలతాటి విజయ్ కుమార్, ఏపీడబ్ల్యూ జే రాష్ట్ర కార్యదర్శి అరవ జయప్రకాష్, యువ న్యాయవాది ఇర్ల వెంకటరమణయ్య, పద్మశాలి చేనేత సంఘం నాయకులు బుధవరపు బాలాజీ, సోమ గోపాల్, బీఎస్పీ నాయకులు నాసిన భాస్కర్ గౌడ్, ఎంబేటి శ్రీనివాసులు, బహుజన స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రతినిధి అర్జున్ బాలకృష్ణ, పేరెంట్స్ అసోసియేషన్ ప్రతినిధి నరహరి, సీనియర్ జర్నలిస్ట్ రమేష్, పీసీకే పార్టీ నేతలు ఇంగిలాల మదన్ మిశ్రాలతో పాటు జై భీమ్రావ్ భారత పార్టీ ప్రతినిధులు వెల్ల వెండిపల్లి హజరతయ్య, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమరావు భారత పార్టీ తరపున మేధో మథనం జరిగింది. ఈ అవకాశానికి, ఈ యొక్క ఫంక్షన్ కి చాలా మంది వచ్చేసినారు. అంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ యొక్క ఉద్దేశాలను గురించి బాగా మాట్లాడారు. ఇక మీదట ఎప్పుడైనా సరే అందరం కలిసి పనిచేసి, గవర్నమెంట్ లో ఏదైనా తప్పు జరిగితే, ప్రజలకి ఏదైనా అవమానం జరిగితే, ప్రజలకు జరగరాంది ఏదైనా జరిగితే, అందరము కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకుందామని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు కూడా మనకు చెప్పడం కూడా జరిగింది. అందుకోసం వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీమరావు భారత పార్టీ తరఫున మా యొక్క జడ జడ శ్రావణ్ కుమార్ గారు ఒక మనుగాడుగా, ఒక మగాడుగా పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని విమర్శిస్తున్నాడు. ఒక్క ఒక్క మ్, వ్యక్తినే కాదు, ఏ వ్యక్తి అయితే తప్పు చేసినాడో ఆ వ్యక్తిని అల్లా పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని విమర్శిస్తున్నాడు. కాబట్టి ఆయనకి మనం ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేసి ఆయన్ని పైకి తీసుకురావాలని చెప్పి, మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ, జై హింద్.
ముఖ్యంగా జై భారత్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా ప్రజా ప్రజాభావాన్ని వ్యక్తం చేసేదానికి వేదిక అరేంజ్ చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా ఈ పార్టీకి ముఖ్యంగా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, దీని గురించి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించిన పార్టీ ఒక జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ మొట్టమొదట ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మేము కోర్టు కూడా ఆశ్రయించి కోర్టులో కూడా హైకోర్టులో కూడా దీని మీద కేసు వేసాము. దీని మీద విజయవాడలో పెద్ద ధర్నా కార్యక్రమం వేల మందితో ఒక కార్యక్రమం చేసాము. అంతేకాకుండా ఇరవై మూడో తేదీ ఈ నెల ఇరవై మూడో తేదీ పది పదకొండు మెడికల్ కాలేజీ వద్ద భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే, లేక లేక ఆంధ్ర రాష్ట్రానికి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు వస్తే ఆ మెడికల్ కాలేజీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం వస్తుందని ఎదురు చూసే మా వంటి వృద్ధులకందరికీ కూడా ఆశాజనకంగా ఆనాటి ప్రభుత్వం ఏదో ప్రభుత్వ కాలేజీలు నిర్ణయించి బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్లో అడ్మిషన్స్ కూడా జరిగితే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ కాలేజీల్ని పీపీపీ విధానంగా ఒక పెట్టుబడిదారీ వ్యాపారవేత్తలకి.
హైకోర్టు ప్రముఖ న్యాయవాది, జైభీం భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ సార్ తలపెట్టినటువంటి ఈ యొక్క మేధో మథనం సదస్సులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు ఈ నెల్లూరులో జరిగినటువంటి ఒక ఈ- ఈ యొక్క సమావేశానికి పాల్గొన్నటువంటి ప్రతినిధులు, మరి అన్ని సంఘాల అన్ని సంఘాల ప్రతినిధులు పాల్గొని విజయవంతం చేశారు. ఇక్కడ ఇదే విధంగా ఈ జిల్లా జిల్లా టీము నుండి రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం నిర్వహించి జడా శ్రావణ్ కుమార్ సార్కి మేము యొక్క ఆయన్ని కృషిని అభినందించే చేస్తామని హామీ ఇస్తున్నాం.